Welcome to New TV Telugu. ఏపీలో గత ఎన్నికలలో ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకి ఒక కొత్త ఇబ్బందులు వచ్చి పడుతున్నాయి. ఇక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు jagan రెడ్డి తన చుట్టూ తనకంటూ సొంత ప్రపంచం ఏర్పాటు చేసుకొని ఆ ప్రపంచంలో కలల లోకంలో విహరిస్తూ తాము ఏమనుకుంటున్నారో బయట కూడా అదే జరుగుతుందని బతికేస్తూ వచ్చారు. వాస్తవంలోకి రావాలని సొంత పార్టీ నేతలు చెప్పే ప్రయత్నం చేసినా వినిపించుకోలేదు. ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. కథ కంచికి చేరుకుంది. వైసీపీ పతనం మొదలైంది అని వార్తలు వినిపిస్తున్నాయి.
ఓడిపోయిన తర్వాత కానీ jaganకి అసలు నిజం ఏంటనేది అర్థం కాలేదు. అసలు నిజం తెలిసినా దానికి అనుగుణంగా రాజకీయం ప్రారంభిస్తారని అనుకుంటే jagan మాత్రం తనకు అలవాటైన పాత మూసనే నమ్ముకొని ఉండిపోయారు. జనంతో సంబంధం లేని రాజకీయాలు చేస్తూ ఇంకా ఇంకా తన స్థాయిని తగ్గించుకుంటున్నారు. దీనికి తాజా ఉదాహరణ ఢిల్లీలో ధర్నా ఆలోచన కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు 22 నుంచి ప్రారంభమవుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టడానికి jagan ఢిల్లీలో ధర్నా పెట్టుకున్నారు. నిజంగా ఢిల్లీలో ధర్నా చేస్తే ఎవరు పట్టించుకోరు అన్న సంగతి jaganకి ఇంకా అర్థం కాలేదు అన్నట్లు తెలుస్తోంది. అసలు అసెంబ్లీ ఎగ్గొట్టడానికి దొరికిపోయేలా ఈ డేట్ ఖరారు చేసుకోవటమే jagan అమాయకత్వానికి పెద్ద నిదర్శనమని చెప్పాలి. వాస్తవానికి అసెంబ్లీలో పోరాటం చేయడం ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిన పని. అది చట్టసభ ఏం చేసినా అక్కడే చేయాలి. కానీ అక్కడ నుంచి పారిపోయి ఢిల్లీలో ధర్నా చేస్తామని చెప్పడంలోనే పెద్ద తప్పిదముంది. ఆ మాటకు వస్తే jagan ప్రతిపక్షంలో ఉంటే అసెంబ్లీకి వచ్చేందుకు ఎంతమాత్రం ఇష్టపడరు. గతంలో 2014లో పార్టీ ఓడిపోయినప్పుడు చివరి రెండేళ్లు jagan అసెంబ్లీ ఎగ్గొట్టారు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు అసెంబ్లీలో చర్చించాల్సింది పోయి ఢిల్లీలో ధర్నా చేస్తా, రాష్ట్రపతి పాలన తెస్తా అంటే ఎవరు పట్టించుకుంటారు? ఏ రాష్ట్ర శాంతి భద్రత అంశంపై ఆ రాష్ట్ర విపక్షం ఆ రాష్ట్రంలోనే తేల్చుకోవాలి. ఢిల్లీలో ధర్నా చేస్తే ఉపయోగం ఉండదు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన సమస్యపై మాత్రమే ఢిల్లీలో ధర్నా చేస్తే ఉపయోగం ఉంటుంది. ఏపీలో లా అండ్ ఆర్డర్లో కేంద్రం ఏం చేస్తుంది? పైగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామ్యంగా ఉంది. అలాంటప్పుడు jagan ఢిల్లీలో ధర్నా చేయటం ఆయన మూర్ఖత్వ ఆలోచనకు పెద్ద నిదర్శనమంటున్నారు రాజకీయ పెద్దలు.